బంగారం కొనాలనుకుంటున్నారా? అయితే మీకోసం మోడీ సర్కార్ ఓ బంపర్ ఆఫర్ను తీసుకురాబోతుంది. 25,000కే తులం బంగారాన్ని అందుబాటులోకి తీసుకురాబోతుంది. ఏంటి నమ్మడం లేదా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది అక్షరాల నిజం. ప్రస్తుతం బంగారం ధరలు 70,000కు అటు ఇటుగా కొనసాగుతున్నాయి. దీంతో అటువైపు చూడాలంటేనే మగువలు భయపడుతున్నారు. అంతేకాదు, బంగారం చోరీలు కూడా పెరిగాయి. ఈ నేపథ్యంలో నగలు వేసుకుని బయటకు వెళ్లాలంటేనే వణికిపోతున్నారు. దీంతో కేంద్రం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఇకపై 9 క్యారెట్ల బంగారాన్ని ప్రవేశపెట్టాలని నిర్ణయించినట్టు సమాచారం. ఈ మేరకు బంగారు నగల వ్యాపారులతో సంప్రదింపులు జరుపుతున్నట్టు కేంద్ర సన్నిహిత వర్గాలు తెలిపాయి. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం 2021తో పోలిస్తే 2022లో దేశంలో గొలుసు దొంగతనాలు 32.54% పెరిగాయి. దీంతో నగలు వేసుకుని దొంగలకు ముట్టజెప్పడం దేనికన్నా ఆలోచనతో చవక బంగారంపై మహిళలు ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం 9 క్యారెట్ల బంగారం తీసుకొచ్చే యోచనలో ఉన్నట్టు తెలిసింది. 9 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 20,000 నుంచి 30,000 మధ్య ఉండే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ఈ బంగారం పైన దాని నాణ్యతను ధృవీకరించే హాల్ మార్క్ ఉంటుంది. 24, 22, 18 క్యారెట్ల బంగారం లాగే 9 క్యారెట్ల బంగారాన్ని అందుబాటులోకి తీసుకువస్తే వ్యాపారం కూడా వృద్ధి చెందుతుందనే భావనలో బులియన్ మార్కెట్ కూడా అందుకు ఓకే చెప్పేసినట్టు సమాచారం. ఏదేమైనా 25,000కే తులం బంగారం అనే మాట వింటుంటే ఎంతో హాయిగా ఉంది కదూ.